మన రాహుల్ గాంధీ నిగదీసేడి ఎక్కడగాడు.
బోయిన్పల్లిలో ఉన్నటువంటి గాంధీ ఐడియాలజీ సెంటర్కి గౌరవ congress అధ్యక్షుడు ఖార్గే గారు, గౌరవ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఫౌండేషన్ స్టోన్ని ఇక్కడ విడుదల చేస్తా ఉన్నారు. చప్పట్లతో దాని అందరూ కూడా స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే మన రాహుల్ గాంధీ నిగదీసే.
హలో హలో హలో, ఇంకో మైక్ తీసుకోండి దయచేసి పైకి. దయచేసి ఇంకో మైక్ తీసుకురండి పైకి.
Congress President Mallikarjun ji, members of the Congress Working Committee, leaders on the dais, and dear party workers, my brothers and sisters of Telangana.
తెలంగాణలో అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. వాల్యూమ్ పెంచండి అమ్మా.
Will you come here? You come here.
తెలంగాణలో ప్రజానికానికి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.
I'm filled, I'm filled with joy to be here today with you on this historic day to make an announcement which will empower my dear sisters of Telangana.
ఎంతో సంతోషిస్తున్నాను. నా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, మీతో ఈ ఆనందం పంచుకోవడానికి, మీకు అధికారం ఇవ్వడానికి.
Mahalakshmi, Mahalakshmi, which means rupees two thousand five hundred month financial assistance to women.
Mahalakshmi అదే మహిళలకి నెలకి రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము.
Gas cylinder, gas cylinders at rupees five hundred.
Gas cylinder ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాము.
Free travel for women in T S R T C buses across the state.
మహిళలందరికీ ఆర్టీసీ బస్సెస్ లో ఉచితంగా ప్రయాణం.
To fulfill the aspirations of the people of Telangana, of my brothers and sisters of Telangana, we are announcing six guarantees, Mahalakshmi being the first one, and we are committed to fulfill, to fulfilling them, each to fulfill each one of them.
మహాలక్ష్మితో మొదలు పెట్టుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఆరు గ్యారంటీలు, ఆరు హామీలు నెరవేర్చబోతున్నాము.
I, along with my colleagues, had the opportunity to be a part of the birth of this great state, Telangana.
నేను నా కొలీగ్స్ అందరం కూడా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావానికి కారణం తెలంగాణ రాష్ట్రాన్ని మా వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇప్పుడు ఉన్నత హైట్స్ కోసం తీసుకుపోవాలి తెలంగాణ రాష్ట్రాన్ని.
Now it is our duty to elevate it to new heights.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని గొప్ప ఎత్తులకి తీసుకుపోతున్నాము.
It has been my dream to see the Congress government in Telangana that will work for all sections of our society.
నా స్వప్నం తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం రావాలి. congress ప్రభుత్వం వచ్చి సమాజం అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, మేలు చేయాలి. ఇదే నా స్వప్నం.
Are you all going to give us your support?
మీరందరూ సపోర్ట్ చేస్తారా?
Thank you. Jai Hind.
Jai Telangana.
జై హింద్, జై తెలంగాణ.
మన రాహుల్ గాంధీ నిగ్గదీసి బీద సాధన ధైర్యం దోపిడి దొంగల మన రాహుల్ గాంధీ దేశం బంగారు అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా మన రాహుల్ గాంధీ నిగ్గదీసి.
మ్యూజిక్ ఎక్కడ ఉందో మేము ఊపిరి ఆపండి, ఎక్కడ కంట్రోల్ పెట్టుకున్నారు ఇది? ఇప్పుడు రాష్ట్ర congress లెజిస్లేటివ్ పార్టీ నాయకుడు, ప్రియతమ నాయకులు శ్రీ భట్టి విక్రమార్క గారిని మాట్లాడుతున్న కోరుతాం.